హాయ్ అండి, welcome to my channel Vishnu vlogs. ఈరోజు వచ్చి కొత్త వీడియో అయితే వచ్చా. అదేనండి, భైరవకోన టెంపుల్కి అయితే వచ్చా. ఈ టెంపుల్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్లోని సిఎస్పురంలో అయితే ఉంటుంది. అదే డీజీపేట సీతారాంపురం పోయే మధ్యలో అయితే వస్తుంది. మొత్తం చుట్టూ నల్లమల్ల అడవి, దాంతోపాటు waterfalls, దాంతోపాటు ఒకే కొండలో వెలిసిన శివుడు.
అదిగోండి ఆ పైన.
దీంతో వచ్చేసి కోటి లింగాలు అలా ఉంటాయంట. అది కూడా ఎంతవరకు ఉంటుందో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇక్కడ ఉన్న బోర్డును చూస్తే అర్థమవుతుంది భైరవకోన విశిష్టత గురించి. క్లారిటీగా చదవండి. ఇది వచ్చేసి అంబవరం కొత్తపల్లె గ్రామం, సిఎస్పురం మండలం, ప్రకాశం డిస్టిక్.
అయితే ఇది ఒకటి ఉంటుందండి ఆర్చి. దీనికి అదిగండి, చుట్టూ పచ్చని మొత్తం పెద్ద పెద్ద కొండలు. ఇక్కడ వచ్చేసి నేరేడు చెట్లు ఉన్నాయి. పెద్ద పెద్ద కొండలు చూడండి, మొత్తం దట్టమైన అడవి. అలాగే ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తూ ఉంటుంది. సుమారు కొంచెం ఎత్తైనది చూడండి ఆంజనేయ స్వామి. ఇలాంటివి మరిన్ని ఉంటాయి. అయితే ఒక కొండలోనే మొత్తం లోపలలోనే గుడిని అయితే రూపకల్పన చేయడం జరిగింది. మొత్తం శిల్పాలు, అది కూడా చూద్దాం, కవర్ చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 4 అవుతుంది. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ రోజుల్లో బాత్రూమ్స్ కానీ లేదా ఇక్కడ ఏమైనా పొంగల్ చేసుకోవడానికి రూమ్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి. చాలా ఫ్యామిలీ వచ్చారు. చూడండి పెద్ద పెద్ద కొండలు. రైనీ సీజన్లో అయితే ఎక్కువ మందిని అయితే అలౌ చేయరు, అంత దూరం అయితే అలౌ చేయరు. ఇప్పుడు లైట్గా అయితే waterfalls వాటర్ అయితే కిందికి వస్తున్నాయి. చూడండి, స్త్రీలకి దుస్తులు మార్చుకునే గదులు అంటూ రూమ్లు అయితే బాగానే డిజైన్ చేశారు.
ఇదేనండి waterfalls, పై కొండ నుంచి వస్తుంటాయి. ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా ఉంది చూడండి, పోలీసు వారి హెచ్చరిక, సిఎస్పురం పోలీసు వారు, అంటే సిఎస్పురం మండలం కిందికి వస్తుంది. ఇగో అక్కడి నుంచి వస్తున్నాయి వాటర్. వాటి అవకల సైడ్ వచ్చేసి శివలింగాలు, ఎన్నో శివలింగాలు ఉన్నాయంట చూడండి. అక్కడ చూడండి ఒక ఆవు సింబల్, అదే నంది అంటారు కదా, అక్కడ నుంచి వాటర్ వస్తున్నట్టు అయితే డిజైన్ చేశారు. అవును, పై నుంచి వస్తున్నాయి వాటర్. ఇక్కడ మైండ్ రిలీఫ్ అయిపోద్ది ఇక్కడికి వచ్చినామంటే. ఇదిగోండి వాటర్ కనిపిస్తున్నాయి కదా, పైనుంచి అయితే వస్తున్నాయి కదా. ఒకసారి తాగి చెక్ చేద్దాము ఎలా ఉన్నాయో. తీసుకున్నాం. తీయగా ఉన్నాయండి, చాలా తీయగా ఉన్నాయి నిజంగా, చాలా బాగున్నాయి. ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావు, చాలా తీయగా ఉన్నాయి. ఫిల్టర్ నీళ్ళు కూడా పనికిరావటంలా. ఇటు సైడ్ పోతే waterfalls అండి, ఇటు సైడ్ పోతే టెంపుల్. చూద్దాం, నేను కూడా 6 years అవుతుంది నేను కూడా వచ్చి. భైరేశ్వర స్వామి దేవస్థానం, భైరవకోన, కొత్తపల్లి. మైండ్ అనేది కూల్ అయిపోతుంది అసలు ఎంతలా ప్రెషర్లో ఉన్నా. ఇక్కడ కూడా అదే ఒక బోర్డు అయితే ఉంది, భైరేశ్వర దేవస్థానం భైరవకోన భక్తులకి ఉండిలు వేసిన డబ్బులు దేవుడికి ఇంకొంచెం డెవలప్మెంట్ టెంపుల్. ఆ వాటర్ వచ్చినవి ఇటు సైడ్ వెళ్ళడానికి, అటు సైడ్ ఇటు సైడ్ రూట్ మధ్యలో ఉంది. అన్ని పురాతన కట్టడాలు. ఇప్పుడు వరకు అయితే టికెట్ అలాంటివి అయితే ఏం చెక్ చేయలేదు, I mean తీసుకోలేదు నేను ఇంకా. మీకు వీలుంటే ఒకసారి వచ్చి దర్శించుకోబోండి కాలభైరేశ్వర స్వామి టెంపుల్ దేవస్థానం అని. అయితే ఒక 50 కిలోమీటర్స్ వస్తుంది. మాది వచ్చేసి, మాది కూడా ప్రకాశం డిస్టికే, కానీ బేస్తవారిపేట మండలం.
అక్కడి నుంచి ఒక 55 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఇదిగోండి కొండ. మళ్ళా టికెట్ చెక్ చేసి నాకు ఫోన్ అలా ఉండదు, not allowed అది ఇది అంటే టెన్షన్ పడకుండా ముందు నుంచే చూపిస్తేస్తున్నా. ఎంత కాళ విశ్వేశ్వర లింగం అనేది ఒకటైతే ఉంది. ఈ అంత కొండలో చిన్న చిన్న రూములు. ఇక్కడ ఒక కొండ ఉంది, మరి చూడాలి. ఇది పైన గోపురం లాగా ఉంది, అంటే ఇది కూడా I mean temple బాగుంది చూడడానికి. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడి నుంచి ఎగ్జిట్ బయటికి పోవు దారి అని. ఇక్కడ చిన్నగా అయితే గుండం లాగా ఉంది, waterfalls. సరే, టోకెన్ తీసుకున్న తర్వాత అయితే మళ్ళీ మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. టికెట్ కాస్ట్ విషయానికి వస్తే 1 person 10 rupees, 2 person 20 rupees. ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది, ఎవరు లేరు, దేవుడికి మనమే అన్నీ. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంది.
ఉందా? ఒకటే ఉండి పెట్టింది.
బొట్టు పెట్టుకున్నా, బొట్టు పెట్టుకున్నా, మొత్తం మనమే పెట్టుకున్నాం. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉంది. ఇక్కడ వాటర్ వస్తున్నాయి. శ్రీశైలం మల్లికార్జున లింగం, మల్లికార్జున లింగం అంట. బా, కన్నుల పండగ స్వామివారిని చూడాలంటే. చూడండి, దర్శించుకోండి. నాతో పాటు మా ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్, యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ. శ్రీశైల మల్లికార్జున లింగం ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం కొండ, కొండలో అక్కడక్కడ రూమ్ లాగా. ఈరోజు అందరికీ తెలుసు కదా వినాయక చవితి. చూద్దాం. మొత్తం అయితే ఒక కొండే, ఆ కొండలో ఇక్కడ డిజైన్ చేశారు. ఇక్కడ మెయిన్ అంతా శివయ్య స్వామి శివలింగం.
ఇక్కడ మాట్లాడకూడదు, డిస్టర్బ్ చేయకూడదు, దేవుని కోరికలు కోరుకుంటూ ఉంటారు. చూడండి శివయ్య మొత్తం కొండే అండి. బాయ్ బాయ్, మనం దండం పెట్టుకొని స్వామివారికి. కోటి లింగాలు అంటే ఎక్కడో కాదండి, ఇవే ఇప్పుడు అర్థమవుతుంది. ఇదో ఇక్కడ ఒక లింగం ఉంది, ఇక్కడ మెయిన్ పెద్దది, ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, అదిగో అదిగో ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ కాశీ విశ్వేశ్వర లింగం అంట, అక్కడ కూడా కనిపిస్తుంది కదా. ఇక్కడ రుద్రలింగం, ఇక్కడ దాని కిందనే లైను 1 2 3 4 5 లింగాలు ఉన్నాయి. మొత్తం స్వామివారికి కన్నుల పండగగా మారింది ఇవాళ నాకైతే. ఇదిగో ఇక్కడ ఒక లింగం ఉంది, శశినాగలింగం అంట. అబ్బా, ఓం నమ శివాయ. టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా వస్తున్నాయి చూడు వాటర్. బహుశా స్లాబ్ వేసింది, లోపల పైప్ అయితే డిజైన్ చేశారో ఫ్లో అటు వెళ్ళిపోతున్నాయి. చూద్దాం. మొత్తం కొండ అంతా చాలామంది అట్ట బెచ్చలు అయితే పెడుతుంటారు కోరికలు నెరవేరాలని.